హాయ్ అందరికీ నమస్తే. Nenu Mee chicken shop Reddy. Megastar Chiranjeevi గారి విశ్వంబర మూవీలో నుంచి ఒక ఈరోజు లిరికల్ వీడియో సాంగ్ రిలీజ్ అయింది కదా, ఆ పాట ఎలా ఉందో నేను మా సర్పంచ్తో కలిసి మీతో వినాలని అనుకుంటున్నాం. విందామా? రైట్ సర్పంచ్, చాలా బాగుంది. ఒకసారి ఇందాక మా ఫ్రెండ్ పెట్టాడు. శ్రీరామ్ అను, జై శ్రీరామ్ అని,
జై శ్రీరామ్.
భజన చెయ్యి, మంచిగా ఉన్నది పాట. ఇట్లా
ఏట ఏట సమ్మక్క చెవి చెక్క భజనాలాడి రాములోరి గొప్ప చెప్పుకుందామా.
చప్పట్లు కదా, ఇట్లా ఇట్లా.
ఆసాములోరి పక్కనున్న సీతామాల చుమ్మమ్మ లక్షణాలు ముచ్చటించుకుందామా. నీ గొంతు కలిపి మా వంతు పాడగ రావయ్య అంజని హనుమా. రామయ్య కీర్తన నోరార పలుకగ చిరంజీవిని చర్మ.
రమ రామ రమ రామ రామ రమ రామ రమ రామ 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 రమ రామ. ఈ పాట మాత్రం సంచలనం సృష్టిస్తుంది కదా, మంచి స్లోగా ఉంటుంది. భక్తి పాటలు స్లోగా ఉంటే చాలా ఇష్టం నాకు.
శివుని ధనువు వంచినోడు, రావణ మదము తెచ్చినోడు, ధర్మము విలువ పెంచినోడు దశరథ సుతుడు.
అతడి జతగా అమ్మ తోడు, మాయమ్మ సీతమ్మ సరి జోడు, కట్టిన మగని కొనవేలు వీడలేదు ఇప్పుడు.
పాదుకల్ని మోసినోడు తమ్ముడంటే వాడు, ఆ తమ్ముడికి రాజ్యమిచ్చి అడవికేగినాడు, అన్నయ్యంటే ఇతడు. ఏ రంగరంగ వైభవాల రామ కళ్యాణ వేళ సంబరాల పాట పాడుకుందామా. ఏ రంగు రంగు ఉత్సవాల కోలాటమాడుకుంటూ చిన్న పెద్ద చిందులాడుకుందామా. నీ గొంతు కలిపి మా వంత పాడగ రావయ్య అంజని హనుమా. రామయ్య కీర్తన నోరార పలుకగ చిరంజీవిని జనుమా.
రామ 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 రామ. వా, సూపర్ సూపర్.
సూపర్.
నేను మా సర్పంచ్ ఖాళీ ఉన్నప్పుడు ఆ, రాముడి పాటలు వింటూ ఉంటాము. అవి అసలుకి సూపర్ సాంగ్ అబ్బా. చిరంజీవి గారికి అంటే మొన్నటి దాకా ఈ సినిమా మీద అంత బజ్ లేకుండే, ఈ పాటతో ఒక లెవెల్. ఆ, నాకు తెలిసి ఈ పాటతోనే చిరంజీవి గారికి శుభశకనం, బ్లాక్ బస్టర్ అవుతుంది ఈ మూవీ. అంటే ఎప్పుడు రిలీజ్ అవుతుందో డేట్ ఇంకా నేను జూలై అని అనుకుంటున్నాను, ట్వంటీ ఫోర్త్ ఆ మధ్యలో ఆ, విన్నాను, చూద్దాం. ఓకే ఆ, సర్పంచ్ ఎలా ఉంది సాంగ్?
మంచిగా ఉంది, మంచిగా ఉంది, సూపర్.
సూపర్ కదా అసలుకి. మా సర్పంచ్ అప్పుడప్పుడు రాముడు పాటలు పాడుతుంటాడు. ఆయన నా పాడుతుంటేనే నాకు వినసొంపుగా ఉంటుంది, అంత మంచిగా పాడతాడు. ఆ, రామ భక్తుడు మా సర్పంచ్, నేను శివభక్తుని. ఓకే రైట్, చూశారుగా ఇదే సాంగ్ మాత్రం సూపరు. ఆ, చిరంజీవి గారికి ఒక ఆ, మంచి శుభశకనం ఈ మూవీకి. Okay bye.
Bye.